Vijayawada prime లొకేషన్లో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతుందండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. లొకేషన్ వచ్చేసి ఇది ఆటో నగర్ అండి, విజయవాడ. మనకి గోడౌన్ అయితే వస్తుంది సేల్కి. సో చూడొచ్చు, మనకి మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఇక్కడ మొత్తం వచ్చేసి అనేది గోడౌన్ 444 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. 444 గజాలండి. West facing అయితే ఉంటుంది గోడౌన్ అయితే. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో 91 లక్షలకైతే సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. 91 లక్షలు అనేది మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, మీరు గమనించవచ్చు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చూడొచ్చండి, ఇది మనకి మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.